హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు?
Welcome back to my channel.
Certificates and C D C collect చేసుకున్నాక టూ మంత్స్ ఇంట్లో ఉండి జూలైలో జాబ్ ట్రయల్స్ కోసం ముంబై వెళ్ళాను. ముంబైలో సీమెన్స్ హాస్టల్లో అయితే ఉండేవాడిని. రోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసి ఎయిట్కి రూమ్ నుంచి ఆఫీసెస్కి వెళ్ళి ఈవినింగ్ ఫైవ్కి అయితే రూమ్కి తిరిగి వచ్చి ఫ్రెష్ అయ్యి నైట్కి వంట చేసుకోవడానికి రూమ్లో ఉన్న వారందరం డబ్బులు కలుపుకొని మార్కెట్కి వెళ్ళి వంట సామాన్లు తెచ్చుకొని రూమ్లో వంట చేసుకునే వాళ్ళం. ఇలా ఒక నెల రోజులు గడిచాక మా మావయ్య ఒకరు ముంబైలో పని ఉండి హాస్టల్ రూమ్కి వచ్చారు. ఆయన ఇంతకు ముందు పనిచేసిన కంపెనీలో తెలిసిన ఆయన ఉంటే ఆయనతో నాకు జాబ్ కోసం మాట్లాడారు. ఒక పది రోజుల తర్వాత నాకు ఆఫీస్కి రమ్మన్నారు. వెళ్ళాక ఒక కెప్టెన్ నాకు ఇంటర్వ్యూ చేసి నన్ను ట్రైనీ సీమెన్ పోస్ట్కి సెలెక్ట్ చేశారు. మరో పది రోజుల తర్వాత ఆఫీస్కి పిలిచి డాక్యుమెంటేషన్ అంతా పూర్తి చేసి ఇంటికి వెళ్ళిపో, జాయినింగ్కి ముందు కాల్ చేసి పిలుస్తామని చెప్పారు. నేను ఇంటికి వచ్చేసాను. రెండు వేల పన్నెండు అక్టోబర్ ఫస్ట్ వీక్లో కంపెనీ నుంచి కాల్ చేసి ఐదు రోజుల్లో ఆఫీస్కి రమ్మని చెప్పారు. ఆఫీస్కి వెళ్ళాక నెక్స్ట్ డే జాయినింగ్ మెడికల్స్ వెళ్ళమని చెప్పారు. మెడికల్ అయిన మూడు రోజుల తర్వాత ఆఫీస్కి వెళ్తే షిప్ జాయినింగ్కి అన్ని ఫార్మాలిటీస్ పూర్తి చేసి జాయినింగ్ క్రూ అందరికీ కెప్టెన్ జాయినింగ్ బ్రీఫింగ్ ఇచ్చి జాయినింగ్కి రెడీగా ముంబైలోనే ఉండండి, షిప్ షెడ్యూల్ కనుక్కొని చెప్తామని పంపించేశారు. నవంబర్ ఫస్ట్ వీక్లో ఆఫీస్కి పిలిచి అగ్రిమెంట్ సైన్ చేయించి జాయినింగ్కి ఫ్లైట్ టికెట్స్ ఇచ్చి పంపించారు. నవంబర్ ఐదు రెండు వేల పన్నెండు మార్నింగ్ ఫ్లైట్ ముంబై నుంచి సింగపూర్, సింగపూర్ నుంచి జపాన్ కనెక్టింగ్ సింగపూర్ ఎయిర్లైన్స్లో మొత్తం ఇరవై మంది జాయినింగ్కి బయలుదేరాం. సింగపూర్ ఎయిర్పోర్ట్లో కనెక్టింగ్ ఫ్లైట్ కోసం వేరే టెర్మినల్కి వెళ్తున్నప్పుడు టెర్మినల్ నుంచి వేరే టెర్మినల్కి వెళ్ళటానికి ఆటోమేటిక్ ట్రైన్స్ అయితే ఎయిర్పోర్ట్లో ఉన్నాయి. ఆ ట్రైన్ని నడపడానికి డ్రైవర్ అయితే ఉండడు, ఫుల్లీ ఆటోమేటిక్. ఆ ట్రైన్స్ చూశాక సింగపూర్ ఎంత అడ్వాన్స్ టెక్నాలజీలో ఉందా అని అనిపించింది. మేము టెర్మినల్ చేంజ్ అయ్యి కనెక్టింగ్ ఫ్లైట్ కోసం అయితే వెళ్ళాం. సెవెంత్ మార్నింగ్ జపాన్ రీచ్ అయ్యాం. ఏజెంట్ వచ్చి కారులో అందరినీ పోర్ట్లో ఉన్న షిప్కి అయితే తీసుకెళ్లారు.
మేము జాయిన్ అయిన షిప్లో బంగ్లాదేశ్ క్రూ ఉన్నారు. వాళ్ళు మాతో పాటు రెండు రోజులు ఉండి డ్యూటీస్ హ్యాండ్ ఓవర్ చేసి వాళ్ళు సైన్ ఆఫ్ చేసి వెళ్ళిపోయారు. ఇంకో మూడు రోజులు షిప్ పోర్ట్లో ఉండి లోడింగ్ చేయడానికి న్యూ క్యాస్టల్ ఆస్ట్రేలియా అయితే బయలుదేరింది. షిప్ స్టార్ట్ అయ్యి వెళ్తుంటే నాకు కళ్ళు తిరగడం స్టార్ట్ అయింది. తలంతా నొప్పిగా కూడా ఉండేది. ఒక పది రోజుల వరకు తలనొప్పి, కళ్ళు తిరగడం, తిన్నది తిన్నట్టుగా వామిటింగ్ అయితే అవుతూ ఉండేది. మాకు రోజు ఉదయం ఎనిమిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు డే షిఫ్ట్ అయితే ఉండేది. ఫస్ట్ మంత్ అయితే షిప్లో చాలా కష్టంగా గడిచింది. ఎందుకు వచ్చాను షిప్కి, ఇంటి దగ్గరే ఉండి ఏదో ఒక జాబ్ చేసుకుంటే బాగుండేది అనిపించింది. ఇంటికి వెళ్ళిపోదామని కూడా అనిపించేది. ఇంకో పక్క జాబ్ మానేసి ఇంటికి వెళ్ళిపోతే ట్రైనింగ్కి జాబ్కి చేసిన అప్పు ఎలా తీరుతుందో అర్థమయ్యేది కాదు. రెండో నెల నుంచి పని అలవాటు అయిపోయి అన్నీ సర్దుకున్నాయి. మా షిప్లో శాటిలైట్ ఫోన్ ఉండేది. ట్వంటీ డాలర్స్ పెట్టి కార్డు కొనుక్కుంటే థర్టీ మినిట్స్ అయితే వచ్చేది. చాలా కాస్ట్. ఆస్ట్రేలియా వెళ్ళేటప్పుడు సిమ్ కార్డ్స్ దొరికితే సిమ్ కార్డ్స్ అయితే తీసుకునేవారం. అక్కడైతే కొంచెం చీప్గా అయితే దొరికేది. అక్కడ సిమ్ కార్డ్స్ తీసుకున్నాకైతే రోజు ఇంటికి కాల్ చేసి మాట్లాడేవాడిని. మా షిప్ న్యూకాస్టిల్ ఆస్ట్రేలియాలో కోల్ లోడ్ చేసి నగోయా జపాన్లో డిశ్చార్జ్ చేస్తూ ఉండేది. ఇక్కడ నుండి అక్కడికి రీచ్ అవ్వడానికి ఫిఫ్టీన్ డేస్ అయితే పట్టేది. Fifteen days no phone, no net, no land. అప్పుడు అర్థమైంది ట్రైనింగ్లో రూల్స్ ఇంత స్ట్రిక్ట్గా ఎందుకు ఉండేవో. మా షిప్లో ప్రతి నెల బార్బీక్యూ పార్టీ అయితే అయ్యేది. ఇప్పుడు ఆ పార్టీకి సంబంధించిన ఫొటోస్ అయితే మీకు చూపిస్తాను, చూడండి. ఇలా షిప్లో త్రీ మంత్స్ అయితే గడిచింది. తర్వాత న్యూ క్యాస్టిల్ పోర్ట్ మెయింటెనెన్స్ కోసం త్రీ మంత్స్ అయితే క్లోజ్ చేశారు. మా షిప్ లోడింగ్ చేయడానికి బాలిక్ పపాన్ ఇండోనేషియా అయితే వెళ్ళింది. షిప్ లోడింగ్ ఏ పోర్ట్లో చేసినా డిశ్చార్జ్ మాత్రం ఒక్క పోర్ట్లోనే చేసేది. నెక్స్ట్ మా షిప్ లోడింగ్ కోసం వాన్కోవర్ కెనడా అయితే వెళ్ళింది. ఆ టైంలో అక్కడ వింటర్ సీజన్ అయితే నడుస్తుంది. అంతా చాలా చల్లగా అయితే ఉండేది. సన్లైట్ అయితే అస్సలు కనిపించేది కాదు. అక్కడ సన్ రైజ్ ఉదయం ఐదు గంటలకి, సన్సెట్ రాత్రి పది గంటలకైతే అయ్యేది. మొత్తం రోజంతా వెలుగుగా అయితే ఉండేది. ఈ షిప్లో నేను జపాన్, ఆస్ట్రేలియా, ఇండోనేషియా, కెనడా దేశాలు అయితే తిరిగాను. వెళ్ళే ప్రతి దేశంలో షోర్ లీవ్కి అయితే వెళ్ళేవారు. ఇప్పుడు కొన్ని ఫొటోస్ అయితే మీకోసం చూపిస్తాను, చూడండి.
ఈ షిప్లో నేను nine months seven days work చేసి ఆగస్ట్ రెండు వేల పదమూడులో అయితే సైన్ ఆఫ్ చేసి జపాన్ నుంచి సింగపూర్, సింగపూర్ నుంచి ముంబై క్యాథే పసిఫిక్ ఎయిర్లైన్స్లో అయితే రీచ్ అయ్యాను. ముంబై రీచ్ అయ్యాక ఆఫీస్కి రిపోర్ట్ చేసి పనులన్నీ చూసుకొని ఇంటికైతే బయలుదేరి వచ్చేసాను. ఇదేనండి నా ఫస్ట్ షిప్ ఎక్స్పీరియన్స్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.
ఈ వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కనున్న సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్స్ ఆన్లో ఉంచుకోవడం ద్వారా నేను చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీ వరకు చేరుకుంటుంది. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని ఫాలో అవ్వండి.